Start చేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చా, garden tour చేస్తున్నా. నేను ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా కానీ కుదరలేదు. సో సడన్గా వచ్చినాం. చూపిస్తారండి అన్నీ. ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయి, ఇటు ఇటు ఇటు. ఒక్క బకెట్ కూడా వదిలిపెట్టకుండా మొత్తం వేసింది. ఇదేంటో ఇది, ఏ కలర్ ఇది?
Orange colour.
Orange అంట. ఇవన్నీ గులాబీ, ఇక బ్రింజాలు చూడండి.
బ్రింజాలు వద్దా?
వామ్మో, ఎన్ని ఉన్నాయి వంకాయలు.
ఎగ్ ప్లాంట్ చాలా పెద్దగా ఉన్నాయి వంకాయలు. ఇంకా ఇంకేమున్నాయి? దానిమ్మ
అగో ఆ పక్క కూడా చూపింటున్నా, అటు సైడ్ కూడా.
సైడ్
అవి కూడా చూపింటాను సొరకాయ అని,
ఇక ఇక్కడ ఉన్నాయి రండి. ఇదంతా బీరకాయ పాదు వేసింది ఇక్కడ మొత్తం.
కాకరకాయ,
ఇది కాకరకాయ, చిన్న చిన్న కాకరకాయ ఉంటాయి కదా అది. తర్వాత ఇది ఇవన్నీ దానిమ్మలు. నెక్స్ట్ ఇవన్నీ కూడా అన్ని చిన్న చిన్న మొక్కలు అన్నిట్లో వేసింది. పుదీనా చూడండి, పుదీనా మంచిగా స్ప్రెడ్ అయింది. ఈ చిన్న చిన్న అన్నీ కూడా వేశారు, చాలా బాగున్నాయి. పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇది పాలకూర.
ఇది ఆనియన్స్.
ఏది ఇదా? అవునండి. ఇక మందారం ఇక్కడ చూపి, మందారం బాగుంది కదా ఈ కలరు, గోల్డ్ స్పాట్ కలర్ అనుకుంటుంది. మందారం, బెండకాయలు. ఇదిగో ఇది కూడా మళ్ళీ ఇక్కడ కూడా పాకిచ్చింది మొత్తం కాకరకాయ. ఎల్లో కనకాంబరం. ఇట్రా ఇట్రా ఇట్రా. ఇగో కాకరకాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి. భలే ఉన్నాయి కదా కాకరకాయ మొత్తం పాది, ఇదంతా కాకర పాదు. ఇది మొత్తం garden లో లేని మొక్క అంటూ లేదు, అన్ని మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. నెక్స్ట్ బెండకాయలు చూపిస్తా. ఇదేం పాదు వదినా?
బీరకాయ చెట్టు.
బీరకాయ పాదంట ఇది మొత్తం.
అది సొరకాయ.
ఇదా?
ఇది ఇది
అది సొరకాయ పెద్దది, ఇది బీరకాయ పాదు. ఇగో ఇవన్నీ బెండకాయలు ముదిరిపోయినాయి. ఇక మొత్తం అలోవెరా
వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది,
చల్లి పడుతుందమ్మా.
ఇక్కడ పడతాను.
స్టార్ట్ అయింది.
అలోవెరా మొత్తం ఇదంతా కూడా. కరివేపాకు చూడండి ఎంత బాగుంది,
మన దగ్గర ఉండే కనుక కోతులు ఫుల్ మా దగ్గర, మనం ఏం చేయలేం, పెంచలేం మనం.
తీసుకెళ్ళాలి కరివేపాకు.
అది తీసి కాకరకాయలు
ఇగో ఇదంతా చూపించా ఇదంతా.
పొలం మీద ఉన్నాయి కదా.
ఏం పోతున్నావు అక్కడ?
ఇది వంకాయ నారు, వంకాయ నారు.
మట్టి మంచిది. వంకాయ నారు చూడండి, ఇగో కుండీలో.
ఇగో చుక్క కూర.
ఇదో టమాటా, ఇదంతా చుక్క కూర.
ఇక్కడ ఏం పోతున్నావు అక్కడ ఇంతగానో?
ఇదేం లేదు, ఎరువు. ఇక్కడ పోసాను గోంగూర. అమ్మే
గోంగూర.
చూసావా
ఇంకా అసలు ఏం మందయ్యవుగా.
ఏమంటున్నాను?
చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు ఎంత బాగా కాసినాయో. ఇంకా మొత్తం పాదు, కాకర పాదు. వంకాయలు అయితే చాలా బాగున్నాయి వదిన, మంచిగా. ఇదే బీర, ఏదో తెల్ల గోంగూర అంట, మొత్తం తెల్ల గోంగూర.
తెల్ల గోంగూర చూడు కదా.
అసలు లేని మొక్క అంటూ లేదు, అన్ని మొక్కలు ఉన్నాయి. గుత్తి వంకాయ అంటే ఇవన్నీ. వంకాయలు అయితే మస్తు మస్తు వచ్చినాయి వదిన. అసలు ఉన్న ప్లేస్ అంతా భలే యూజ్ చేసి మొత్తం పెట్టింది.
చేశాను, మంచిగా వచ్చింది కదా.
బాగా వచ్చినాయి మంచిగా. ఇక మధ్య మధ్యలో గోంగూర వచ్చిందిగా, గోంగూర, తెల్ల గోంగూర.
ఇది తెల్లది మళ్ళీ.
అవును,
ఇది చుక్క కూర,
చిక్కకూర
బెండలు మళ్ళీ.
ఇవా? ఓకే ఓకే. ఇవి ఇక్కడ ఒకటి ఉంది బెండనారు,
బెండ చెట్లు
అదే బెండ చెట్లు.
ఇవి కూడా బాగుంది కదా మసాలా.
ఇదేంటిది ఇది?
గోరింట చెట్లు.
గోరింట చెట్లు అంట ఫ్రెండ్స్. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
ఇంకొక వైట్ కలర్ కూడా ఉంది.
వర్షం పడింది, ఆగింది. చూసారా బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎట్లా కనిపిస్తున్నాయో మొత్తం మొక్కలన్నీ. ఇవన్నీ చుక్కకూర. వంకాయ చూడండి ఎందులో పెట్టిందో, డస్ట్బిన్ డబ్బాలో పెట్టింది, కానీ ఎంత పెద్దగా వచ్చినాయో. అయితే వీటికి బియ్యం కడిగిన వాటరు, కిచెన్ లో ఉన్న వేస్ట్ అవన్నీ వేస్తూ ఉంటారంట వదిన, అందుకే ఇంత బాగా వచ్చినాయి. మట్టి కూడా మంచి స్ట్రాంగ్ గా బలంగా ఉంది. పుదీనా చూడండి ఒకసారి, చూడు వీడియో మంచిగా కనిపిస్తుంది. చాలా బాగా వచ్చింది న్యాచురల్ గా. తులసి చెట్టు ఇది గల్జేరు పప్పులో వేసుకుంటారు కదా అది. సో టోటల్గా మొత్తం gardentour అయితే ఇది. చూడండి ఒకసారి ఫైనల్గా చూపిస్తా.
ఇంకొకటి మనం మధ్యలో వేసి కడతారు కదా, మళ్ళీ మర్మం స్మెల్ వస్తుంది కదా మర్మం ఆకు, అది చిన్న చెట్టు భలే అయింది చూడండి, మంచి స్మెల్ వస్తుంది చూడండి. క్యారీ బ్యాగ్లో పెట్టింది, మొత్తం వంకాయలు అన్నీ వచ్చినాయి మంచిగా. చూసి మంచి హెల్దీగా ఉన్నాయి. అండ్ చూసారా కిచెన్లో ఉండే వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ వేసారు, అరటికాయలు, టమాటాలు ఇవన్నీ కూడా. అది మంచి కంపోస్ట్ ఎరువులాగా పనిచేస్తుంది మొక్కకి, అందుకని అంత బలంగా వస్తాయి అన్నమాట. ఇంకా అది టోటల్గా అయితే garden tour. బొప్పాయి చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి.
కాకరకాయలు కూడా వస్తున్నాయి మంచిగా.
ఇంకా అసలు ఎక్కడ బయట కొనే పని ఉండదేమో.
కదా.
ఎల్లో కనకాంబరం కలర్ కూడా చాలా బాగుంది. మందారం నూరు వరహాలు, పింక్ కలర్ నూరు వరహాలు.
ఇదేమో తోటకూర.
ఇదేనా పైకి వస్తాయి కదా, ఇది గోరు చిక్కుళ్ళ మొక్క. ఇవి పైకి వస్తాయి అన్నమాట కాయలు.
చామదుంపలు,
ఇది చామదుంప.
చామగడ్డ అదిగో అవన్నీ.
ఆహా, యా ఓకే, పీకితే వస్తాయా వదిన?
కింద ఉంటాయి అన్నమాట.
ఇది చామగడ్డలంట, ఇవి కింద పీకితే వస్తాయట. నేను మామూలుగా క్రోటన్ వేమో నార్మల్గా అనుకున్నా, కానీ చామగడ్డలంట.
వీటిలలో కూడా ఒక పల్లి చెట్టు,
పల్లి పల్లి మొక్క,
మిర్చి,
మిర్చి బాగున్నాయి.
ఇక ద్రాక్ష చెట్టు ఉంటే నరికేసానమ్మా. అగో మొట్టు, అగో చెట్టు.
అదే అదే ఇది ద్రాక్ష చెట్టు. ఇది మళ్ళీ కొంచెం చిగురు చిగురు వస్తుంది కొంచెం స్టార్టింగ్, చూసారా? అది కొంచెం కొంచెం చిగురు వస్తుంది. అది చిట్టి చిట్టి గులాబీలు గుత్తులు గుత్తులు చూడండి ఎట్లుందో.
అది బూడిద గుమ్మడికాయ.
అది బూడిద గుమ్మడికాయ పాదంట. బాగుంది కదా. మీకేం నచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి, ఏ మొక్క నచ్చిందో. నాకైతే ఈ దానిమ్మలు భలే నచ్చినాయి, చిన్న చిన్నగా.